Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక అతి ప్రాచీనమైన మున్నేరు వాగుపై నిర్మించబడిన బ్రిడ్జి గురించి అయితే తెలుసుకుందాము. ఆలోపు మన ఛానల్ని చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మనం చూడబోయే బ్రిడ్జి తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం పట్టణంలో ఉంది. ఇది అతి ప్రాచీనమైన బ్రిడ్జిగా అభివర్ణిస్తారు. ఇది బ్రిటిష్ కాలంలో నిర్మించబడిన బ్రిడ్జి. ఈ బ్రిడ్జిపై ప్రజెంట్ అయితే రాకపోకలు ఆఫ్ చేశారండి. ఇగో ఇది మనం చూస్తున్న బ్రిడ్జి. ఈ బ్రిడ్జే అతి ప్రాచీనమైన బ్రిడ్జిగా బ్రిటిష్ కాలంలో నిర్మించబడిన బ్రిడ్జి ఇది. గత సంవత్సరంలో అతి భారీ వర్షాలు రావడం వల్ల ఈ బ్రిడ్జి అయితే కొంచెం దెబ్బతిన్నది. అందువలన దీనిపైన రాకపోకలు ఆఫ్ చేసి పక్క నుంచి ఒక రోడ్డు వేసి దాని ద్వారా వెహికల్స్ అయితే ప్రయాణిస్తున్నాయి. దీని ప్లేస్లో ఒక తీగల వంతెన నిర్మిస్తున్నారు. అందువలన ఈ బ్రిడ్జి వాడకంలో ప్రజెంట్ లేదు. ముఖ్యంగా ఖమ్మం నుండి కోదాడ, సూర్యాపేట, వరంగల్, హైదరాబాద్ వంటి ప్రదేశాలకు వెళ్ళడానికి ఈ బ్రిడ్జి నుంచి ప్రధానంగా రహదారిగా చెప్పవచ్చును. ఈ బ్రిడ్జి అతి పురాతనమైన బ్రిడ్జి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you friends.